అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఈరోజు వీడియోలో కాస్త స్పెషల్ అండి. ఎప్పుడు చేసే కుకింగ్ వీడియో కాకోకుండా నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశాను ఈరోజు వ్లాగ్లో అయితే చూసేద్దాము. ముందుగా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలా చేయడానికి కారణమైతే మా అమ్మాయి ఎప్పుడూ ఒకటే రెసిపీ పెట్టుకోకుండా ఇలా నువ్వు డేలో ఏవేవి చేసావో లంచ్లోకి చూపి అమ్మా అని కాస్త వెరైటీగా వ్లాగ్ ఉంటుందంటే ఇదైతే ట్రై చేశాను. మీకు నచ్చిందేమో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. కొత్త కొత్తగా ట్రై చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. ముందుగా అయితే ఇలా రవ్వ లడ్లు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. అది నెక్స్ట్ స్టెప్ అప్లోడ్ చేస్తాను. అది మా అబ్బాయికి హాస్టల్ చూడడానికి వెళ్తుంటే చేసి పెట్టేశాను. ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుందాము. ఇలా ఆనియన్స్, టమోటా అన్ని కట్ చేసి వేసి బాగా మగ్గించుకున్నాము. ఇలా మగ్గేలోపు మనం ఇక్కడ దీనికైతే పచ్చికారం ప్రిపేర్ చేసుకుందాము. పచ్చికారంలోకి పచ్చిమిర్చి, కాస్త సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇక ఆలూని అయితే ఇక్కడ ఉడికిచ్చేసుకుని ఒక విజిల్ పెట్టి ఆలూను అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా కందిపప్పును వేసుకొని రసం అయితే చేద్దామని ఒక గ్లాస్ కందిపప్పు బాగా వాష్ చేసి ఇలా పసుపు వాటర్ వేసి టమోటా కూడా వేసేసి ఒక రెండు విజిల్లు పెట్టేసుకుంటే పప్పు బాగా ఉడికిపోతుంది. ఇది పక్కన వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు ఇది పచ్చికారం అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి, అన్నీ బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మన ఆలూని అయితే ఇలా పొట్టు తీసేసుకొని మొత్తం కాస్త సాల్ట్ అయితే యాడ్ చేసుకొని స్మాష్ చేసి అయితే వేసేసుకుందాము. కాస్త వేడిగా ఉన్నాయండి, అందుకు నేను ఇలా గెరిటతో అన్నీ మెత్తగా చేసేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనం ఆలు తిన్నా కూడా మనకి చప్పగా ఉండకోకుండా ఉంటుంది. ఇలా ఆలు అంతా వేసేసుకుందాము. అంతా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ రసంలోకి అయితే చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇక్కడ విజిల్ వచ్చి రెడీగా ఉందండి. అంతా బాగా ఆలూని అయితే మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. రవ్వ లడ్లు అయితే అన్నీ ఉండలు కట్టేసి ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాము. ఇక్కడ పప్పు వచ్చి విజిల్ అయితే చల్లారిపోయింది. వాటర్ ఉంటే పక్కన గిన్నెలోకి అయితే వేసుకొని పప్పును బాగా మెత్తగా రుద్దుకోండి. దీనికైతే తర్వాత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకొని ఇలా ఆవాలు, జీలకర్ర వేసుకొని కరివేపాకు వేసుకుందాము. దీనికి మసాలా వచ్చి జీలకర్ర, మిరియాలు, తెల్లవాయి వేసుకొని ఉప్పు కొద్దిగా వేసుకొని తిర మిక్సీ పట్టేసుకోండి. ఇది ఆయిల్లోకి వేసి బాగా కాస్త మగ్గిన తర్వాత మనం ఇందాక రుద్ది పెట్టుకున్న పప్పునైతే వేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే చింతపండు గుజ్జునంతా ఇందులోకి అయితే వేసేసుకొని కొద్ది కారం అయితే యాడ్ చేసుకోండి. ఈ రసం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలాగే తగినంత సాల్ట్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇది బాగా మరుగుతుంటే ఇల్లంతా రసంతో సువాసనగా నిండిపోయిందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఈవినింగ్ నేనైతే ట్రావెలింగ్ కోసం పూరి చేసుకుందామని పిండిని తడిపి పెట్టేసుకున్నాను. బాబు కోసం అయితే ప్యాక్ చేసేస్తున్నాను డబ్బాలోకి అన్ని రవ్వ లడ్లు. పిల్లల కోసం అంటే కాస్త ఓపిక అంతా ఇక్కడ లేనిదంతా వచ్చేస్తుంది మనకి వాళ్ళ కోసం ప్రిపేర్ చేయాలంటే. ఇప్పుడైతే నేను లంచ్ చేసేద్దామని ప్లేట్ తీసేసుకొని అన్నాము. ఇలా ఆలు చిప్స్ పెట్టేసుకొని ఆలుతో పళ్ళెం చేసుకున్నాం కదా, అది కూడా పెట్టేసుకొని రసం వేడివేడిగా వేసుకొని మేమైతే ఫుల్గా లాగించి కాస్త రెస్ట్ తీసుకున్నామండి. మీరేం భోంచేసారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ ఈ వ్లాగ్ కంటిన్యూ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching.